హలో అండి, ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ వీడియో వచ్చేసి మసాలా వడ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇంట్లోనే చూపించబోతున్నాను అనమాట. ఎప్పుడూ ఒకేలాగా గారె అలా తిని బోర్ కొట్టేసిన వాళ్ళు ఇలా ఒకసారి బయట స్టైల్లో ట్రై చేయండి ఇంట్లోనే, చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇంట్లో ఇది ఫస్ట్ టైం ట్రై చేసేసాను, నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది. సింపుల్ ఇంగ్రీడియంట్స్తోని, ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి ఎక్కువ టైం అవసరం లేకుండా, అండ్ ఇవి ఎక్కువ కూడా నానబెట్టాల్సిన అవసరం లేదు, సింపుల్గా ఈజీగా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకా ఇంగ్రీడియంట్స్ విషయానికి వచ్చేస్తే మనకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పచ్చిశనగపప్పు. నేను దీన్ని ఒక టూ అవర్స్ అంటే టూ అవర్స్ ముందలే టూ టైమ్స్ వాష్ చేసేసి నానబెట్టేసుకొని వాటర్ సరిపోయేంత నానబెట్టేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు పెసరపప్పు అనేది ఒక చిన్న బౌల్లో కొన్ని నానబెట్టుకున్నాను, కొంచెం క్రిస్పీగా తగులుతాయని చెప్పేసి. సో అవి మిక్సీలో వేసేసుకునేటప్పుడు కొంచెం మిక్సీలో వేసేసుకొని ఇంకొంచెం ఏంటంటే నేను మిక్సీ పట్టేసుకున్న తర్వాత వేసుకోవచ్చు ఉంచుకున్నాను. ఇందులోనే కొన్ని చిన్నులపాయ రబ్బలు, అల్లం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసాను. బరక బరకగా పట్టుకోవాలండి, మామూలుగా మనం గారెలు చేసుకునే పిండిలా కాకుండా బరక బరకగా మనం పట్టుకోవాలన్నమాట, సాఫ్ట్గా చేసేయద్దు. మధ్య మధ్యలో మనకి పచ్చిశనగపప్పు అండ్ అవన్నీ తగులుతూ ఉంటేనే చాలా బాగుంటుంది. ఇంకా పసుపు, జీలకర్ర, కొంచెం టేస్ట్కి సరిపడా సాల్టు, అవన్నీ సన్నగా కట్ చేసేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అవన్నీ నేను అందులో యాడ్ చేసేసుకొని కొంచెం కరివేపాకు అండ్ కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్ మనం మనం ఒక టూ టేబుల్ స్పూను పెసరపప్పు అనేది నానబెట్టుకున్నాం కదా, అవి మిక్సీ పట్టుకున్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు నేను మిక్సర్లో వేసేసుకున్నాను. ఇంకొక టేబుల్ స్పూన్ సైడ్ పెట్టేసి ఇప్పుడు మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ చేసుకునేటప్పుడు నేను అవి యాడ్ చేస్తున్నాను అనమాట. ఎప్పుడైనా కానీ మనం మిక్స్ పట్టుకునేటప్పుడు వడపిండి గారపిండిలాగా మెత్తగా సాఫ్ట్గా పట్టుకోకూడదండి, ఇలాగ కచ్చా పచ్చాగా పట్టుకుంటే మనకు చాలా బాగుంటుంది. అండ్ నేను పెసరపప్పు యాడ్ చేసింది కూడా మనకి తినేటప్పుడు ఒక్కొక్కటి పంటి కింద తగిలితే చాలా బాగుంటుంది క్రంచీనెస్గా. అందుకని చెప్పేసి కచ్చా పచ్చాగా పట్టుకున్న వడపిండిలో కొంచెం పసుపు, జీలకర్ర, సన్నగా తరుక్కున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం ధనియాల పొడి అండ్ సన్నగా తరుక్కున్న కరివేపాకు అండ్ కొత్తిమీర అవన్నీ యాడ్ చేసుకొని అండ్ టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. ఇక్కడే మీరు చూసేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫస్ట్ ఆయిల్ని బాగా హీట్ చేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వడ అనేది బయటికి అంటే మనం హైలో పెట్టేసుకుంటే బయటికి కుక్ అయిపోతుంది అండ్ లోపల అనేది కుక్ అవ్వదన్నమాట. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసేసుకుంటే బయటకి క్రంచీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. ఎంతో సింపుల్గా ఈజీగా. ఇప్పుడు నేను చేతిలో కొంచెం పిండి తీసేసుకొని, తడి కూడా అవసరం లేదండి, అందులో తడి ఉంటుంది, ఆ టెక్స్చర్ అంతా సరిపోతుంది. నేను మిక్సీ పట్టుకునేటప్పుడు కూడా వాటర్ ఏం యాడ్ చేయలేదండి. మిక్సీ మెదగటం కోసం అవసరమైనంత ఒక two table spoon two table spoon అలా యాడ్ చేసేసుకుంటానే దగ్గర కొంచెం చూసుకుంటా మిక్సీ పట్టుకున్నాను. మీరు కూడా అలాగే చేసుకోండి. ఎక్కువగా ఓవర్గా వాటర్ వేసేస్తే తర్వాత ప్రాబ్లం అవుతుంది వడ చేసుకునేటప్పుడు. అంటే ఎక్కువగా మెదిగిపోవటం ఒకటి అవుతుంది. మెదిగిపోయి తర్వాత ఇప్పుడు మనం ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు కూడా ఎక్కువ ఆయిల్ పీల్చుకోవటం అండ్ ఫ్రై అవటానికి ఎక్కువ టైము అలా పడుతుంది అనమాట. సో ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఎలాగైతే కొంచెం పిండి తీసేసుకొని ఇలాగ చేతిలో వడ షేప్ చేసేసుకొని ఎడ్జెస్ అన్నీ కరెక్ట్గా చేసేసుకొని నీట్గా అందులో యాడ్ చేసేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, నేను చూపిస్తున్న విధానంగా ఒకసారి ట్రై చేసేసి ఎడ్జెస్ అన్నీ కరెక్ట్గా చేసేసుకొని ఆయిల్లో యాడ్ చేసేసుకొని ఫ్రై చేసేసుకొని తింటే చాలా బాగుంటుంది. అంటే దీనికి చట్నీ అలాంటిది కూడా అవసరం లేదు, డైరెక్ట్గానే తి తింటే చాలా బాగుంటుందండి. చూసారు కదా, జస్ట్ సింపుల్గా అలా అంటే వచ్చేస్తుంది మనకి. అలా ఆయిల్లో యాడ్ చేసేసుకొని ఫ్రై చేసేసుకోవటమే. ఫైనల్గా మసాలా వడ అయితే మనకి ప్రిపేర్ అయిపోయింది. Easy and tasty crispy masala vada అండి. దీని ఇష్టం ఇష్టపడని వాళ్ళు అయితే ఎవరు ఉండరు. మీరు ఎప్పుడు ఇంట్లో ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇది అవుట్ సైడ్ అయితే ఇలాగుంది, లోపల ఎలా ఉందో బాగా ఎలా కుక్ అయిందో నేను మీకు ఒకసారి చూపిస్తాను. చూసారా, సాఫ్ట్గా అండ్ చాలా బాగా కుక్ అయిపోయింది.
చేతులు అన్నీ
సో ఇంకా లేట్ ఎందుకు, మీరు కూడా ఎప్పుడు ట్రై చేయకపోతే నేను చెప్పిన ప్రాసెస్లో అండ్ ఈ రెసిపీ అనేది ట్రై చేయండి.
అట్లా పడుకులేదు.
ఒకసారి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇంకేం రెసిపీస్ కావాలో కమెంట్ చేయండి.